మల్టీనేషనల్ కంపెనీలు బీకామ్ కంప్యూటర్స్ చూసి ఉద్యోగాలు ఇవ్వవు. అందుకని వాళ్ళు క్యాండిడేట్స్ని రిక్రూట్ చేసుకునేటప్పుడు మినిమం క్వాలిఫికేషన్ బీకామ్ అని మెన్షన్ చేస్తారు. అంతేగాని బీకామ్ కంప్యూటర్స్, బీకామ్ జనరల్ అని ఎప్పుడు కూడా మెన్షన్ చేయరండి. అయితే మీరు అడగొచ్చు, మరి ఇప్పుడు బీకామ్ కంప్యూటర్స్ లేకుండా జాబ్ ఎలా చేయాలి? ఒకసారి కంపెనీ క్యాండిడేట్ని రిక్రూట్ చేసుకున్న తర్వాత కంపెనీ మనకు కావాల్సినవన్నీ నేర్పిస్తుంది. సపోజ్ ఇప్పుడు మనకు ఒక కంపెనీలో జాబ్ వచ్చింది, అక్కడ ఒరాకిల్ ఫినాన్షియల్ వాడుతున్నారు, అప్పుడు ఒరాకిల్ ఫినాన్షియల్ వాళ్ళే నేర్పిస్తారు. అండ్ ఇంకో కంపెనీలో జాబ్ వచ్చింది, అక్కడ జేడి ఎడ్వర్డ్స్ వాడుతున్నారు, సో ఆ జేడి ఎడ్వర్డ్స్ టూల్ వాళ్ళే నేర్పిస్తారు. బీకామ్ అయిపోయాక ఈ మల్టీనేషనల్ కంపెనీలో మనం చేసే ఉద్యోగాలు ఏందో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. సో మనం చేసే ఉద్యోగాలు ఏంది? R to R process, accounts payable process, accounts receivable process, reconciliation process, fixed assets accounting process, auditing process, procurement process, S two P process, ఇలా రకరకాల ప్రాసెస్లు ఈ అకౌంటింగ్ జాబ్లో ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో జాబ్ చేయాలి అంటే బీకామ్ కంప్యూటర్స్ అవసరం లేదు. ఎందుకంటే జాబ్ వచ్చాక అక్కడ ఏ టూల్ ఫాలో అవుతున్నారో ఆ టూల్ వాళ్ళే మనకు నేర్పిస్తారు. బీకామ్ కంప్యూటర్స్ చదివితేనే మల్టీనేషనల్ కంపెనీలో జాబ్స్ వస్తాయని వర్రీ కావాల్సిన అవసరం లేదు. బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్ తీసుకోవడం అనేది సో ఒక రకంగా రిస్కే, కాకపోతే చాలామంది తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా జస్ట్ ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ లో ప్రిపేర్ అవుతారు అండ్ చదివి పాస్ అవుతారు. మనం నేర్చుకుందాం అనుకున్న కాలేజీలో ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉండవు. సో సరైన ఫ్యాకల్టీ లేకపోవడం వలన కూడా మనం నేర్చుకోలేకపోతున్నాం. నేనైతే చాలామందిని ఇంటర్వ్యూ చేసినాను, ఎవరైతే బీకామ్ కంప్యూటర్స్ చదివి పాస్ అయ్యి మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం కోసం వస్తున్నారు చూడండి, వాళ్ళకి మ్యాక్సిమం నిల్ నాలెడ్జే ఉంటుంది, పెద్దగా ఏమి రావట్లేదు. నేను ఒక అబ్బాయిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగినాను, what is the difference between hardware and software అని అడిగాను. ఆ అబ్బాయి చెప్పలేదు. అలాగే ఇంకొక అమ్మాయిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగాను, what is the computer application అన్నాను. అమ్మాయి అంటే ఏంటిది అన్నది. అదేంది బీకామ్ కంప్యూటర్స్ చదివి పాస్ అయింది నువ్వే కదా అంటే అమ్మాయి నవ్వింది. సో అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే పిల్లలు ఏదో సరదాగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చదువుతున్నారు కానీ సీరియస్ అయితే ఏం చదవట్లేదు. ఓకేనా, సీరియస్నెస్ అసలు లేనే లేదు.
యాక్చువల్గా చెప్పాలంటే నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఏం అబ్జర్వ్ చేశానంటే, ఈ బీకామ్ కంప్యూటర్స్ చదివిన వాళ్ళకి కంప్యూటర్స్ గురించి పెద్దగా నాలెడ్జే ఉండట్లేదు. ఇంకా సబ్జెక్ట్స్ అయితే అసలే గుర్తుండట్లేదు. కాస్ట్ అకౌంటింగ్ కానీ, ఫినాన్షియల్ అకౌంటింగ్ కానీ, ట్యాక్సేషన్ కానీ, ఆడిటింగ్ కానీ ఏ సబ్జెక్ట్లోనే నాలెడ్జ్ ఉండట్లేదు. సబ్జెక్ట్లలో నాలెడ్జ్ లేని వాళ్ళు ఈ కంప్యూటర్స్ ఎట్లా హ్యాండిల్ చేసినా నాకు నాకైతే అర్థం కావట్లేదు. మరి ఎట్లా పాస్ అయినావు అంటే టెన్ డేస్ బ్యాటింగ్ అంటాడు. సో నేను మా సోపతి గారి దగ్గర కూర్చున్నాం, గట్టిగా చదివినాం. అండ్ మా లెక్చరర్ కూడా ఇట్లా కొన్ని క్వశ్చన్స్ ముందే ఇవి ఇవి వస్తాయిరా చదువుకోండి అని చెప్తుంటారు కదా టెస్ట్ పేపర్స్, అవి ఇవి టెస్ట్ పేపర్స్ అన్ని ముందు పెట్టుకున్నాం, ఇరగదీసినాం సార్ అని చెప్తున్నారు. But this is not correct. మన పేరెంట్స్ ఏమనుకుంటారు, మా అబ్బాయి బీకామ్ కంప్యూటర్ పాస్ అయ్యిండు అని అందరు గ్రేట్గా చెప్పుకుంటా అంటారు. కానీ మన పేరెంట్స్కి తెలియదు కదా మనకి ఏం రాదని. అంటే మీరు ఏమనుకోవద్దు, జస్ట్ నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ వాళ్ళు పాపం బాధపడుతుంటారు, మా అబ్బాయి పాస్ అయ్యిండు ఇంతవరకు జాబ్ రాలేదు, మా అమ్మాయి పాస్ అయింది మంచి కాలేజీలో చేర్పించిన మా అమ్మాయిని చాలా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చదివిపించిన, బట్ మా అమ్మాయికి జాబ్ రావట్లేదు అని పాపం వాళ్ళు బాధపడుతుంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా మనకి ఏం రాదని. మనం కాలేజ్కి వెళ్ళాము కానీ చదవలేదు, మనం నైట్ కూర్చొని పుస్తకాలు తిప్పినాము కానీ పుస్తకంలో ఫోన్ ఉంటుంది కదా. బీకామ్ కంప్యూటర్స్ చదివిన వాళ్ళకి ఇటు సబ్జెక్ట్స్ పైన జీరో నాలెడ్జ్, ఇటు కంప్యూటర్స్ పైన జీరో నాలెడ్జ్. ఇక కొంతమంది దొరలకైతే మొక్కాలి, వాళ్ళకు టాలీ రాదు, ఎంఎస్ ఆఫీస్ రాదు, అసలు కంప్యూటర్ సంబంధించింది ఏది రాదు. మొత్తానికైతే వాళ్ళ చేతిలో సర్టిఫికెట్స్ ఉంటాయి, పాస్ అవుతారు. బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్ తీసుకోవడము అనేది నా దృష్టిలో అయితే రాంగ్ డిసిషనే. ఎందుకు రాంగ్ డెసిషన్ అంటే, మన కాలేజీలో వాళ్ళు నేర్పించలేదు, మనము నేర్చుకోలేదు. నేర్పించినప్పుడు నేర్చుకోవడం చాలా కష్టమే. అలా అందులోటి ఈ కంప్యూటర్స్ అప్లికేషన్స్ అనేది ఓన్గా నేర్చుకోవడం కొద్దిగా కష్టమే. ఎవరో ఒకరు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్ప మన కాలేజీలో నేర్పించే వాళ్ళు లేరు. కాబట్టి బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్ చేయకపోవడమే మంచిది.